ఇగో మనం ఈమె గురించి చాలా మాట్లాడుకోవాలి. ఎవరిమే, ఎందుకు వార్తల్లోకి వచ్చింది, ఏం జరిగింది, కన్న కూతురుతో ఏం చేసింది, అసలు ఈమె ఏం చేసింది, ఈమె భర్తతో ఉందా, ఈమె ఏ పార్టీకి సంబంధించిన ఆమె, ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. ఈమె కథలన్నీ కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈమె ఎవరు అంటే, ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అనేటువంటి, చూస్తే చాలా చూడడానికి అందంగా సాంప్రదాయంగా చాలా మంచి మనిషిలాగా కనబడుతుంది, అమాయకురాల్లాగా కనబడుతుంది. కానీ ఆమె ఎంత కీచకంగా ఆమె ఆలోచనలు ఉన్నాయి, ఎంత దరిద్రంగా ఆమె ఆలోచనలు ఉన్నాయి, ఒక తల్లిగా ఎంత స్థాయికి దిగజారిపోయింది అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తాం. ఆమె ఏ పార్టీకి సంబంధించింది? బీజేపీ పార్టీకి సంబంధించిన మహిళా అధ్యక్షురాలట. బీజేపీ పార్టీలు వెంటనే ఆమెను సస్పెండ్ చేయాలి. బీజేపీలోనే ఇట్లాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వేరే పార్టీలో ఇంత దరిద్రంగా జరుగుతలేవు. మొన్నటికి మొన్న మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక బీజేపీ నేత హైవే రోడ్డు మీద బహిరంగంగా ఒక మహిళతో సెక్స్ చేస్తూ, తన వాహనంలో వచ్చి సెక్స్ చేస్తూ ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అయినాయి. ఎంత దరిద్రంగా బీజేపీ వాళ్ళు వేరే పార్టీలు అయితే ఊకుందరా ఈ పార్టీకి? పార్లమెంట్లో లొల్లి లొల్లి వేసేటోళ్ళు. ఇప్పుడు ఈ దరిద్రం, ఇప్పుడు మహిళా అధ్యక్షురాలి దరిద్రం అట. ఏందో చూద్దాం. 13 ఏళ్ల తన కూతురిని ప్రియుడు అతని స్నేహితులతో గ్యాంగ్ రేప్ చేయించిన హరిద్వార్ బీజేపీ మహిళా అధ్యక్షురాలు అనామిక శర్మ. హరిద్వార్కు సంబంధించినటువంటి బీజేపీ పార్టీ మహిళా వింగ్కి ఆమె అధ్యక్షురాలు. ఆమెకు 13 సంవత్సరాల వయసున్న ఒక కూతురు ఉంది. ఈమె ఇలా భర్తను వదిలేసింది. భర్తను వదిలేసి ఇంకొక వేరే వానితోటి ఉంటుంది, తన ప్రియునితోటి ఉంటుంది. తన ప్రియుడితో ఉన్నప్పుడు తనతో ప్రియుడు శారీరకంగా ఉండాలి, కానీ తన కూతురు మీద కన్నేసి 13 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అమ్మాయి మీద కూడా ఆ ప్రియుడు రేప్ చేసిందట, ప్రియుని స్నేహితులు రేప్ చేస్తే కూడా సపోర్ట్ చేసిందట తప్ప వద్దని చెప్పలేదు. ఎంత దరిద్రం, కన్న తల్లి అసలు. తన భర్తకు విడాకులు ఇచ్చి తన ప్రియుడితో కొన్నేళ్లుగా సహజీవనం చేస్తున్న అనామిక. ఈ సంవత్సరం జనవరిలో తన ప్రియుడు అతని స్నేహితులతో కలిసి టూర్కి వెళ్లిన అనామిక ఆమె 13 ఏళ్ల కూతురు. ఆ సమయంలో తన ప్రియుడు మరియు అతని స్నేహితులతో కలిసి తన కూతుర్ని గ్యాంగ్ రేప్ చేయడానికి సహకరించిన అనామిక ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. ఈ విచారణపై అనామిక శర్మను అరెస్ట్ చేసిన పోలీసులు. బీజేపీ పార్టీ సస్పెండ్ చేయాలని చేయలేదు చేసిరా చూడాలి. ఇగో ఇల్లే ప్రియుడు అట, మొగుడిని వదిలిపెట్టింది ప్రియునితోటి, ఆ శారీరకంగా ఆమె దగ్గర అయింది, అలా బిడ్డను కూడా శారీరకంగా దగ్గర చేసింది. ఎంత దరిద్రం చూడండి. ఇగో ఇంకా ఇంకా ఎవరితోటి ఉంది? ఏమైనా అనామిక శర్మ మంచి మంచి నాయకులతోటి ఉంది. ఇగో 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 అమిత్ షా తోటి, కేంద్ర మంత్రులతోటి. ఇగో ఇట్లా ఎంత దరిద్రం అండి. బీజేపీ వాళ్ళు ఇప్పటివరకు ఒక మాట మాట్లాడలేదు. అనామిక శర్మ ఏమి వెంటనే సస్పెండ్ చేయాలి బీజేపీ నుంచి వెళ్ళి. బీజేపీలోనే ఇట్లాంటి దరిద్రాలు ఉన్నాయి.